आप देख रहे हैं mee6 news.
దేవాలయ అభివృద్ధికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రత్యేక చొరవ చూపడం పట్ల హర్షం ప్రకటిస్తూ సురేఖ ఎలవేల్పు దేవుడైన మల్లికార్జున స్వామి ఉత్సవాలకు సమీక్ష సమావేశం నిర్వహించడం వలన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవడం అభినందనీయమని తెలంగాణ అర్చక సమైక్య రాష్ట్ర అధ్యక్షులు గంగు ఉపేందర్ శర్మ పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయాన్ని సందర్శించిన అనంతరం రంగు ఉపేందర్ అలాగే గంగు ఉపేందర్ శర్మ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రాంతంలోని 16,000 దేవాలయాల అర్చకుల ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర స్థాయిలోని అర్చక ఉద్యోగులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి అర్చక సాధక బాధకాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్న 6042 దేవాలయాల్లో పనిచేస్తున్న ధూపదీప నైవేద్య అర్చకులకు స్కీమ్ అనే పథకాన్ని తొలగించి పూర్తి స్థాయిలో దేవాదాయ ధర్మాదాయ శాఖ స్వాధీనం చేసుకుని క్యాడర్ స్ట్రెంత్ ఏర్పాటు చేసి ధూపదీప నైవేద్య అర్చకులకు పే స్కేల్స్ అమలు పరుస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. అర్చక వెల్ఫేర్లోని ధూపదీప నైవేద్య అర్చకులకు అన్ని బెనిఫిట్స్ వచ్చే విధంగా అర్చక వెల్ఫేర్ బోర్డును తీర్మానం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
నుండి అర్చకులందరం కూడా వారికి వీడుకోలు చేసి వారిని వేదాశీర్వచనంతో చిరు సత్కారం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ పాత్రికేయుల సమావేశం లోపల కొమరవెల్లి దేవస్థానం ప్రధాన అర్చకులు మల్లికార్జున గారు, అదే తెలంగాణ అర్చక సమాఖ్య రాష్ట్ర కార్యదర్శి వారు, అదేవిధంగా సిద్దిపేట జిల్లా ఉద్యోగుల సంఘం అధ్యక్షులు ఆంజనేయులు గారు, తోటి దేవస్థాన అర్చకులు, జిల్లాల నుంచి వచ్చినటువంటి అర్చక సంఘాల నాయకులందరూ కూడా ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశంలో పాల్గొంటున్నారు.
ఆంజనేయ తోటి అర్చకులు.
ముఖ్యంగా ఈ దేవాలయ అభివృద్ధి గురించి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, వారి కుటుంబ ఇలవేలుపైనటువంటి సురేఖ గారు ఈ దేవాలయాన్ని రెండుసార్లు సందర్శించి తర్వాత మొన్న కూడా సెక్రటేరియట్ లోపల కొమ్మూరి ప్రతాపరెడ్డి దేవాదాయ శాఖ అధికారులతో కలిసి ప్రత్యేకంగా సమీక్ష నిర్వర్తించి దేవాలయ అభివృద్ధికి, అదేవిధంగా ఉత్సవాలకు గాను వివిధ విభాగాల అధికారులతో సమీక్షలు నిర్వర్తించి దేవాలయంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా దేవాలయ నిధులతోని జరుగుతున్న కార్యక్రమాలను కూడా పర్యవేక్షించడం, అదేవిధంగా ఉత్సవాలకు గాను అందరు అధికారులతో, జిల్లా కలెక్టర్ గారితో, వివిధ శాఖ అధికారులతో సమీక్షలు నిర్వర్తించి ఉత్సవాలు ఘనంగా ఉగాది వరకు ఘనంగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించాలి, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండాలని చెప్పేసి వారు ఆదేశాలు ఉంచడం, దానికి గాను మా అర్చక సంఘాల తరఫున కొండా సురేఖ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ ఏడుపాయలే కాకుండా యాదగిరిగుట్ట, వేములవాడ ఇలాంటి పెద్ద దేవాలయాల అభివృద్ధి కూడా సురేఖ గారు ప్రత్యేకంగా కంకణం కట్టుకొని వాటి అభివృద్ధికి నిధులు కేటాయించే విధంగా తగు ప్రణాళికలు కూడా రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఒక ధార్మికవేత్త కొండా సురేఖ గారు, ఒక ఆధ్యాత్మిక భావన కలిగినటువంటి వ్యక్తి. సరే, ఎన్ని సమస్యలు ఎన్నున్నా కూడా దేవాలయాల పట్ల, అర్చకుల పట్ల సానుభూతి కలిగినటువంటి వ్యక్తి కొండా సురేఖ గారు. కాబట్టి వారి ఆధ్వర్యం లోపల దేవాలయ అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తమ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ధూపదీప నైవేద్య అర్చకులకు 10,000 రూపాయల నుండి 12,000 రూపాయలు చేస్తామని చెప్పి కూడా.
సమావేశానికి వచ్చిన మా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారములు. మా తెలంగాణ రాష్ట్ర అర్చక సమాఖ్య అధ్యక్షులు గౌరవనీయులు గంగు ఉపేంద్ర శర్మ గారు, మా తోటి అర్చక సంఘం నాయకులు సిద్దిపేటకు చెందిన నరసింహాచార్యులు, కృష్ణమాచార్యులు, మా ఉద్యోగుల సంఘం అధ్యక్షులు, మా ఆంజనేయ స్వామి దేవాలయ అర్చకులకు అందరికీ నమస్కారములు.
కృష్ణమా.
ఈ తెలంగాణ రాష్ట్రంలో అతి ప్రముఖ దేవాలయాల్లో ఒకటైన శ్రీ మల్లికార్జున స్వామి క్షేత్రం. ఈ క్షేత్రంలో వార్షిక కళ్యాణోత్సవం సందర్భంగా గత సంవత్సరం ప్రత్యేకంగా దేవాదాయ శాఖ మంత్రివర్యులు సమీక్ష నిర్వహించడం ప్రారంభించారు. జాతర కళ్యాణోత్సవానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని శాఖల వారి సమన్వయంతో కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా ఈసారి కూడా రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి జిల్లా అధికారులతో మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసి దేవాలయంలో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగొద్దని రివ్యూ మీటింగ్ ద్వారా గౌరవ పాలనాధికారి కలెక్టర్ గారిని మరియు పోలీస్ శాఖ సిపి మేడం గారిని అందరినీ సమన్వయం చేసి కళ్యాణోత్సవం అతి వైభవంగా జరిగింది. ఈ కళ్యాణోత్సవానికి అన్ని శాఖల అధికారులకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచిగా ఏర్పాట్లు చేసి కళ్యాణోత్సవం నిర్వహించారు. అదేవిధంగా జనవరి 19వ తేదీ నుండి మార్చి 23 తేదీ వరకు బ్రహ్మోత్సవాలు ప్రతి ఆదివారం ఒక్కొక్క వారం 1,00,000 నుండి 50,000 నుండి 1,00,000 మంది వస్తారు. వారికి కూడా అసౌకర్యాలు కలగకుండా ఏర్పాటు చేసే ప్రణాళిక మంత్రి గారి ఆదేశాల మేరకు అయింది. మాకు కూడా దేవాదాయ శాఖ మంత్రివర్యులకు మల్లికార్జున స్వామి దేవాలయం ఇలవేల్పు కావడంతో మేడం కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దేవాలయాన్ని అభివృద్ధి చేస్తారని కోరుతున్నాం. ఈ కాన్స్టిట్యున్సీ రాజకీయ నాయకులు అందరూ దేవాలయ అభివృద్ధికి సహకరించాలని మా ఈ 120 రూమ్ల సత్రాన్ని కూడా భక్తులకు ఇబ్బందిగా ఉన్న దానికి కూడా మొన్న రెవెన్యూ దేవాదాయ శాఖ మంత్రి వర్యులకు స్థానిక కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కూడా లేఖ రాయడం జరిగింది. దేవాదాయ శాఖ కమిషనర్ గారి పరిధిలో ఉంది. అది ప్రారంభించితే భక్తులకు కొద్దిగా సౌకర్యంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సమావేశానికి ఈవో గారి పదవీ విరమణ సందర్భంగా వచ్చిన మా రాష్ట్ర నాయకులందరికీ దేవాలయం తరఫున ధన్యవాదాలు. సార్, ఈవో గారు 4 సంవత్సరాల 2 నెలల పాటు దేవాలయ అభివృద్ధికి తోడ్పడుతూ అర్చకులకు మరియు సిబ్బందికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా పాలనాపరంగా దేవాలయ అభివృద్ధిగా చేశారు. సుమారు బాలాజీ గారు వచ్చిన తర్వాత దేవాలయ ఆదాయం కూడా సుమారు 8 నుండి 10 కోట్ల వరకు దేవాలయ వార్షిక ఆదాయం పెరిగింది. అనే విధాలుగా అభివృద్ధి క్యూ కాంప్లెక్స్ నిర్మాణం 11 కోట్లతోని 50 రూమ్ల సత్రం కానీ, వివిధ శివసదనం కానీ, వివిధ అభివృద్ధి పనులు ఒక చిరస్థాయిగా నిలిచిపోయేటట్టు బాలాజీ గారి ఆధ్వర్యంలో జరిగినాయి. బాలాజీ గారికి మా దేవాలయం తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం.